ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామంలో JANASENA జిల్లా సంయుక్త కార్యదర్శి దాసం శేషారావు మాట్లాడుతూ ఆధ్వర్యంలో JANASENA టీడీపీ ఆత్మీయ కలయికలో సమావేశం జరిగింది. ఉమ్మడి కూటమి అభ్యర్థి వరపుల సత్యప్రభ రాజా, JANASENA పార్టీ ఇన్ఛార్జ్ వరపుల తమ్మయ్య బాబు కలయికలో భారీగా నియోజకవర్గ స్థాయిలో JANASENA కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. వరపుల సత్యప్రభ రాజా మాట్లాడుతూ JANASENA కార్యకర్తలకి ఏ అవసరం వచ్చినా వారికి నా వంతు సహకారాలు అందిస్తానని ఈ సందర్భంగా తెలిపారు. అదేవిధంగా వరపుల తమ్మయ్య బాబు మాట్లాడుతూ రాష్ట్ర అధ్యక్షులు PAVANKALYAN ఆదేశాల మేరకు కూటమి అభ్యర్థిగా సత్యప్రభ రాజా భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని కార్యకర్తలు సమావేశంలో చెప్పడం జరిగింది.
అభిప్రాయాలు, సలహాలు, సందేహాలు ఏమన్నా రావాల్సింది. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. రండి రండి, మీ అభిప్రాయాలు చెప్పండి. రండి సార్. సార్ ఏం చెప్పారు? అభ్యర్థి వచ్చిన తర్వాత మనం చెప్పడానికి ఏముండదు, ముందు మనకు ఏమైనా డౌట్లు ఉంటే అడగమని చెప్పారు కదా. డౌట్లు ఏం లేవా మనకి? చాలా డౌట్లు ఉన్నాయి. రండి, అభ్యర్థిని గెలిపించిన తర్వాత మన ప్రభుత్వం వస్తుంది. గ్రామంలో మన పరిస్థితి ఏంటి? అది కూడా డౌట్లే కదా. గ్రామంలో తెలుగుదేశం అభ్యర్థి ఇక్కడ గెలుస్తారు, JANASENA అభ్యర్థి మనకు అవకాశం ఇస్తారా? అది కూడా డౌట్లే కదా. మరి అలాంటి డౌట్లు అడగాలి కదా. సార్ అది అడుగుతున్నారు. దయచేసి రండి.
ప్రతి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా సమయం తక్కువగా ఉండడం వలన పేర్లు చెప్పలేకపోతున్నాను, క్షమించాలి. వేదిక ముందు ఉన్న JANASENA నాయకులకు, జన సైనికులకు, వీర మహిళలకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎప్పుడైనా ఎక్కడైనా కష్టకాలంలో ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగిన ఒక కష్టంలో ఉన్నప్పుడు మా నాయకులకి అండగా నిలబడిన శ్రీ PAVANKALYAN గారికి ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నిస్వార్థంతో ఒక ఉన్నత వ్యక్తిత్వం కలిగిన నాయకులు PAVANKALYAN గారు మా నాయకులు CHANDRABABU నాయుడు గారితో కలిసి పనిచేయాలనుకోవడం ఒక చారిత్రాత్మకం. ఇద్దరు మహోన్నత వ్యక్తులు రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి, అరాచక పాలన అంది అంతమొందించాలి, ఒక ప్రజాస్వామిక రాష్ట్రాన్ని సాధించాలన్న ఒక ఉద్దేశంతో వారి కలిసి పనిచేయాలని నిర్ణయించుకున్నారు.
ఇద్దరు ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగిన నాయకులు మోడీ గారి వంటి ఆదర్శవంతమైన నాయకులతో కలిసి ఒక రాష్ట్ర అభివృద్ధి, ఒక రాష్ట్రది మన అందరి బాధ్యత. ఈ అడుగులో ఒక ఆత్మీయత, ఓర్పు, నేర్పు, ఇక్కడ నాయకులతో పాటు మీ కరతాళ ధ్వనులతో నన్ను ఉత్సాహపరిచారు. రాబోయే కాలంలో మీ అందరికీ నేను అండగా నిలబడతాను అని ఈ సభాముఖంగా మీకు హామీ ఇస్తున్నాను. ఖచ్చితంగా ఇందాక పెద్దలు చెప్పినట్టు అందరికీ ప్రతి గ్రామంలోని అందరికీ సమన్యాయం చేయడానికి నేను పాటుపడతాను, హామీ ఇస్తున్నాను. ఎక్కడన్నా కూడా ఈ రోజు నుంచి మన కార్యక్రమాల్లో అందరం కలిసి ప్రతి గ్రామంలోని మీ JANASENA నాయకులకు, జన సైనికులకు నేను మరొక్కసారి సభాముఖంగా చెప్తున్నాను, మనం ఈ రోజు నుంచి ఏ కార్యక్రమం అన్నా మన అందరం కలిసి పనిచేసి ముందుకు వెళ్ళి రాబోయే కాలంలో మీరందరూ ఈరోజు ఏ అభిమానంతో అయితే నా వెనక నడుస్తాను, మీకు అండగా నిలబడతాం, మేము ఏ స్వార్థంతో ఇప్పుడు పని చేయట్లేదు, నిస్వార్థంగానే మేము మీతో కలిసి పని చేస్తామని చెప్పారు. వాటి అన్నిటినీ నేను గుర్తుపెట్టుకుంటాను. మీ అందరికీ కూడా మన ఇందాక నాయకులు అన్నట్టు రేపు రాబోయే కాలంలో మన పార్టీ చెప్పిన విధంగా, మన నాయకులు చెప్పిన విధంగా వారి ఆలోచనతో మన ముందుకు వెళ్ళి ఏ
పార్టీని ఈ నియోజకవర్గంలో ఇప్పటి వరకు కూడా నియోజకవర్గ వ్యాప్తంగా నాకు అండా దండాగా ఉంటున్నటువంటి నా జన సైనిక సోదరులందరికీ కూడా ప్రతి పేరు పేరున శిరసు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే గ్రూపు రాజకీయాలు చాలా ఎక్కువ. మనం ఇంకా కూడా పట్టణ వాతావరణం మనకు అలవాటు లేదు. పల్లెల్లో ఉండేటువంటి గ్రూపు రాజకీయాల మధ్యన మరి ముందుగా మరి రామకృష్ణ గారు చెప్పినట్టు పీకి మీద కట్టెట్టినా సరే నేను ఆగను, నేను జన సైనికుడిని అని చెప్పి జెండా పట్టుకుని బయటకు వచ్చి గ్రామంలో ఎలక్షన్ చేసినటువంటి నా సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఇప్పుడు తెలుగుదేశం JANASENA బీజేపీ కూటమి అభ్యర్థిని రేపు కానున్న ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే చిరంజీవి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ సంయుక్త కార్యదర్శి మీసాలరాజు గారికి, అలాగే JANASENA పార్టీ కత్తిపూడి బాబీ గారికి, పెద్దలు గౌరవనీయులు JANASENA పార్టీ నుంచి నాయకుడు ఇచ్చిన ఆదేశాలు తూచా తప్పకుండా ఆచరించవలసిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. ఈ రోజు వరకు కూడా నియోజకవర్గ వ్యాప్తంగా ఏ కార్యక్రమం చేపట్టినా నేను ఇచ్చిన పిలుపుకు స్పందించి అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త కూడా వచ్చి కార్యక్రమాలు చేసిన మీరందరూ కూడా ఇక్కడి నుంచి ఈ ఎలక్షన్ అయ్యి ఎన్నికల తేదీ నుంచి కౌంటింగ్ వరకు కూడా సత్యప్రభ రాజా గారికి సైకిల్ గుర్తుకి మనమంతా కూడా కష్టపడి పనిచేసి ఇక్కడ ఈ కాకినాడ జిల్లాలో ఏ నియోజకవర్గంలోనే రానటువంటి మెజారిటీ తోటి ఆవిడని నెగ్గించాల్సిన బాధ్యత మన మీద ఉంది ఖచ్చితంగా జనసైనిక సోదరులారా. ఈ రోజున మనం ఆవిడకి పెడితేనే రేపొద్దున మనం అడగడానికి ఉంటాం.